డిపార్ట్మెంట్ గురించి చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజున ఎదిరిస్తూ మాట్లాడడం అంటే మరి మామూలు విషయం అయితే కనుక కాదు. ఎన్నో ప్రెజర్లు ఉంటాయి, ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి, ఎంతో మానసికంగా కృంగిస్తారు. అయినా కానీ ఎక్కడా కూడా అధైర్యపడకుండా ఈ రోజు నిలబడి తట్టుకుంటున్నామంటే ముఖ్య కారణం ఒకటి పాత్రికేయ మిత్రులైతే, రెండు పోలీసు వాళ్ళు కూడా. పోలీసు వాళ్ళు కూడా నాకు ఓటేసి మరీ చెప్పారు, ఫోన్ చేసి నీకే వేసామని చెప్పారు. మరి అంతటి అభిమానాన్ని సంపాదించుకున్నాం. ఈ రోజున డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి గారి మరి ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో మరి ఐఏఎస్ ఆఫీస్ గారి దగ్గరికి రాజమండ్రి దగ్గర అన్యాయంగా రాజకీయ నాయకులు ఏసీపీ ట్రాప్ వేస్తే మరి సస్పెండ్ అయితే ఆ రోజున మనం చేసిన వృత్త సహాయం జస్ట్ ఆ ఫైల్ తీసుకెళ్ళి ఆ రోజునున్న మరి ముఖ్యమంత్రి గారి పిఎస్ గారికి అందజేస్తే ఈ రోజున కృష్ణా జిల్లాలోనే ఒక పోలీస్ స్టేషన్లో ఆయన ఉద్యోగం చేసుకుంటున్నారు. అలా పోలీసు వారికి మనం ఉపయోగపడిన వాళ్ళమే. మరి కోన నాగార్జునకు ముందు వెనక ఎటువంటి పదవులు లేకపోతేనే నేను ఈ విధంగా మీకు సహాయపడ్డానంటే, అంతేకాకుండా కృష్ణా జిల్లాలో కూడా కొంతమంది నన్ను డిఏలు అడిగి వేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఎవరైతే కనుక మెడికల్ రెఫరెన్స్ ద్వారానో లేదా వేరే వేరే కారణాలతోనో మరి డిఏలు పెడుతున్న టైంలో మనం ఏదో అప్పుడు కూడా ఉడత సహాయం చేస్తే కొంతమంది సంతోషంగా వారి వారి గమ్యస్థానాలకు డిఏలు వేసుకున్న వెళ్ళిన వారు ఉన్నారు. ఇలా డిపార్ట్మెంట్కి కూడా నా వంతు నేను సహాయం చేస్తూ వచ్చాను. అంతేకాకుండా కోవిడ్ టైంలో కూడా ఇదే డిపార్ట్మెంట్ని ఆలోచించి ప్రజలకు డిపార్ట్మెంట్కి కూడా మరి కోవిడ్ కిట్స్ కూడా అందజేశాను. అంతేకాకుండా నన్ను ఈ రోజున ప్రభుత్వ అధికారుల మనిషి అంటారు నన్ను. ఎందుకంటారంటే ఏ ఐఏఎస్ గారి దగ్గరికి వెళ్ళినా, ఏ ఐపీఎస్ గారి దగ్గరికి వెళ్ళినా నన్ను సీసీ కెమెరాలో చూసినా వెంటనే లోపలికి పిలిచి ప్రేమగా ఒక కాఫీ ఇచ్చి ఏంటి విషయం అని అడుగుతారు. వాళ్ళ చేతిలో ఉన్నదైతే చేస్తారు, లేదంటే కనుక ఇది మన వల్ల కాదని చెప్పి చెప్తారు. మరి అలాంటి చనువులు ఉన్నాయి. ఈ రోజున నేను మీ అందరినీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరెవరైతే కనుక పోలీసు వారు బాగా పనిచేసే వారు ఉన్నారో మరి ఏ ఏ స్టేషన్కి మరి ప్రజలకు మంచి చేయడానికి, ముఖ్యంగా ప్రజలకు మంచి చేయడానికి ఎవరైతే కనుక ఈ రోజున అర్జీదారులు స్టేషన్కి వెళ్తే మరి ఈ రాజకీయ నాయకులు, వారి చోటామోటా నాయకులు, మరి వారి చేసే తప్పులకు బలైపోయిన ప్రజలు స్టేషన్కి వచ్చి అర్జీ పెట్టుకుంటే మీ చట్టాలను కూడా వాళ్ళ చేతుల్లోకి తీసుకునే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజున రాజకీయ నాయకుల పరిస్థితులు. మరి గతంలో మచిలీపట్నంలో చూసుకుంటే కనుక మరి ఇంత కుర్రోడు దాదాపుగా ఎస్ఐల్ని, సిఐల్ని, కానిస్టేబుల్ని బెదిరించి ఎఫ్ఐఆర్లు కట్టించే స్థాయికి వెళ్ళాడు. మీరంతా కూడా నలిగిపోయి ఉన్నారు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఒక సిఐ గారు సస్పెండ్ అయిపోయి ఉన్నారు. ఇలా వారికి అనుకూలంగా పనిచేస్తే ఒకలాగా, అనుకూలంగా పనిచేయకపోతే, అనుకూలంగా పనిచేయకపోవడం అంటే నిజాయితీగా పనిచేయడం. నిజాయితీగా పనిచేసే అధికారులందరూ కూడా ఈరోజు సస్పెండ్ అవ్వడం, మెమోలు తీసుకుంటాం, దూరంగా ట్రాన్స్ఫర్లు అవడం. మరి ఇవన్నీ కూడా నేను రాష్ట్రం అంతా చెప్పను, కానీ ఒక కృష్ణా జిల్లాలో ఇవన్నీ కూడా పోవాలంటే మరి ఈ రోజున ఎస్ఐలుగా ఉన్నవాళ్ళు సిఐలు అయ్యారు, సిఐలుగా ఉన్నవాళ్ళు డిఎస్పీలు అయ్యారు, డిఎస్పీలుగా ఉన్నవాళ్ళు ఎస్పీలు అయ్యారు, ఎస్పీలుగా ఉన్నవాళ్ళు ఐజీలు అయ్యారు, ఐజీలుగా ఉన్నవాళ్ళు ఈ రోజున డీజీపీ కూడా దగ్గరగా ఉన్నారు. మరి వీర మీరందరితో కూడా నాకు పరిచయాలు ఉన్నాయి. మరి మీ కాకి బట్టలు, మీ నక్షత్రాలు, మీ చట్టాలు మీరు అమలుపరుచుకోవాలంటే నాకు కొంచెం సహకరించండి. సహకరిస్తే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలకు న్యాయం చేద్దాం. అంతేకాకుండా మీరందరూ కూడా ఈ రోజున ప్రతి వ్యక్తిని కూడా సార్ అని పిలవాలి లేదా బాబు అని పిలవాలి. మీరు మీ స్టేషన్లో కూర్చుని ఏదన్నా మీరు లా అండ్ ఆర్డర్ సమస్య వస్తే నాగార్జున ఇలా కాదు ఇలా చేయాలని చెప్పి స్వతంత్రం మనకుంది. నన్ను పేరు పెట్టి పిలిచే స్వతంత్రం మనకు మీకుంది. దయచేసి ఒక్కసారి నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, మీరందరూ కూడా కొంచెం సహకరిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయగలం. ప్రజలు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. దయచేసి ప్రతి డిపార్ట్మెంట్ను కూడా సహకరించమని కోరుతా ఉన్నాను.